పోసుకున్నారు అవ్వా, మాకు పోయలేరు అవ్వా. అత్త ఉన్నది అవ్వా, మా అత్త వచ్చి మా ఇంట్లో ఉంటుంది. మా వాళ్ళకు పోసుకున్నారు అవ్వా, మాకు పోయలేరు అవ్వా. అత్త ఉన్నది అవ్వా, మా అత్త వచ్చి మా ఇంట్లో ఉంటుంది. మా వాళ్ళకు రేకులేసి ఇస్తామంటే పంచాయతీ పెట్టిండ్రు అవ్వా. గొడవలు పెట్టుకుంటామంటున్నా అవ్వా. నా మొగడు అద్దన్నాడు, మా ఇజ్జత్ పోతుంది అన్నాడు అవ్వా.
గత మూడు సంవత్సరాల నుంచి మా అన్నకు నాకు గొడవల వల్ల యాదవ సంఘ సభ్యుల దగ్గరికి మా అన్న వెళ్ళడం వల్ల యాదవ సంఘ సభ్యులు మా అన్న చెప్పిన విధంగా చేసి గొడవలు పెట్టుకోవాలా, గొడవలు పెట్టుకోకుంటే మీరు మీకు ఫైన్ వేస్తామని చెప్పేసి ఒక మూడు సార్లు నాకు ఫైన్ వేయడం జరిగింది. ఫైన్ వేస్తో పాటు యాభై సుమారు యాభై యాభై వేల రూపాయల ఖర్చు యాదవ సంఘ సభ్యులు ఖర్చు చేయడం జరిగింది తాగడం తినడం ద్వారా. అయినా కానీ నేను తిరిగి భరించుకుంటా ఇన్ని రోజులు వచ్చిన మా నాన్నకు మీ నాన్న చెప్పినట్లు వింటలేడు అని చెప్పేసి మా నాన్న అమ్మకు నా ఇద్దరికి సంఘ బహిష్కరణ చేసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టేసి సంఘ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మీ నాన్నతోని మీరు మాట్లాడకనని, అలాగే నేను మూడు సమూ సుమారు మూడు సంవత్సరాల నుంచి బైకాట్లో ఉన్న మా అమ్మ నాన్నతో మాట్లాడలేను. ఇవాళ పరిస్థితి ఏమైందంటే మా నాన్న అనారోగ్యం వల్ల సీరియస్ అయిన మా ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేసి మీ నాన్న సీరియస్ అయినా అని చెప్పేసి అంటే డాక్టరు మా ఫ్రెండ్ ఫోన్ చేసి డాక్టర్ పిలిపించడం జరిగింది. డాక్టర్ నా ఫ్రెండ్ కాబట్టి నాకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది, మీ నాన్న సీరియస్ ఉన్నాడు, మెరుగైన వైద్యం కోసం బయ ఆర్మూర్కి తీసుకుపోవాలని అంటే ఆటో మాట్లాడి మా డాక్టర్ తోలేయడం జరిగింది. తర్వాత మా చిన్నమ్మ కొడుకు నాన్న ఇట్లా మా సీరియస్ ఉన్నాడు అట్లా పెద్ద నాన్న అని చెప్పడం జరగ మన పడకల నుంచి మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. మార్గ మధ్యలో మా అమ్మ ఆటోలో తీసుకెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది. ఈ అంతటి కారణం మా అన్న, మా వదినే, వీళ్ళతో పాటు మా సంఘ సభ్యులు నా చాలా హరాస్మెంట్ చేసారు. నేను కొద్దిగా బయట తిరుగుతా కానీ ఎన్ని ఒడిదొడుగులైనా కానీ నాకు బయట తిరుగుతా ఇన్నో ఇష్యూ అవుతుంది, సంఘంతో మంచిగా ఉండాలని చెప్పేసి నేను ఇన్నొద్దులు డబ్బులు పెట్టు ఖర్చులో పెట్టుకుంటూ కూడా అయినా కానీ నేను ఇన్ని రోజులు నెట్ట తీసుకుంటా చిన్న. ఇవాళ నన్ను మా నాన్న దగ్గరికి మా సంఘ సభ్యులు అందరు కలిసి ఏమన్నారంటే మా నాన్న దగ్గరికి మీరు ఎట్లా పోయినావు, మీ నాన్న శవాన్ని ఎందుకు ముట్టినావు, మీ ఇంట్లో ఎందుకు వేసుకున్నావు అని చెప్పేసి సంఘ సభ్యులు మనం కాదా నేను ఎట్లా ముందుకు ముందు పోతావు అని చెప్పేసి నన్ను ఇవాళ సంఘంలో పిలిపించి నాకు ఎనిమిది వేల రూపాయల జరిమానా, మేము చెప్పిన కట్టుబాట్లకు శిక్షలకు నువ్వు అన్నిటికీ ఉండాలా, నిబ్బ మేము నిర్ణయించిన నిర్ణయాలకు అన్నిటికీ కట్టుబడి ఉండాలా, లేని నెలలో నేను మీ మీతో మీ సంఘ సభ్యులు మేము రాము, మీకు మీ దాన సంస్కారాలకు నీకు సహకరించాము అని చెప్పి చెప్పడం జరిగింది.